అసలు మన మనసులో అనుకున్నది నిజమవుతుందా? మన కలలు, మన ఆశలు వాస్తవం అవుతాయా? నన్ను అడిగితే ఎస్, అది పాసిబుల్ అని అంటాను. దీన్నే మనం manifestation అంటాం. బట్ చాలా మంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు దీన్ని. కేవలం విష్ చేయడం కాదు, నిజమైన manifestation అంటే మన థాట్ ప్లస్ మన ఎమోషన్ ప్లస్ మన యాక్షన్, ఇవన్నీ కలిస్తేనే జరుగుతుంది. ఈ వీడియోలో నేను నీకు manifestation పవర్ ఏంటో వివరించబోతున్నా. నీ జీవితాన్ని ఎలా మార్చుకోవచ్చో చెప్పబోతున్నా. చివరి వరకు వినండి, ఎందుకంటే ఇది బహుశా మీ జీవితాన్ని మార్చేయొచ్చు. అసలు ఫస్ట్ పార్ట్ ఏంటంటే, what is manifestation? Manifestation అంటే ఏంటంటే, సింపుల్ గా చెప్తా వినండి. మన మైండ్ లో క్రియేట్ చేసిన థాట్ ని మన రియాలిటీలోకి తీసుకురావడమే manifestation. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, నువ్వు ఒక విత్తనం నాటి దానికి నీరు పోసి సన్లైట్ ఇస్తే అది మొలకెత్తి చెట్టు అవుతుంది. అదే విధంగా మన మైండ్ లోని థాట్ కూడా ఒక విత్తనం లాంటిది. నువ్వు దాన్ని పాజిటివ్ ఎనర్జీతో నర్చర్ చేస్తే, అంటే ప్రొటెక్ట్ చేస్తే, అదొక రోజు నీ జీవితంలో నిజం అవుతుంది. ఈ లైన్ బాగా గుర్తుపెట్టుకోండి, ఏదైతే ఆలోచిస్తావో నువ్వు అదే అవుతావు. బట్ ఇక ట్విస్ట్ ఉంది, కేవలం ఆలోచిస్తే సరిపోదు, ఆ థాట్ కి తోడుగా ఫీలింగ్ ఉండాలి, బిలీఫ్ ఉండాలి, యాక్షన్ ఉండాలి. Second part, law of attraction. మన థాట్ ఒక మ్యాగ్నెటిక్ పవర్ లాంటిది. నువ్వు ఏ ఫ్రీక్వెన్సీలో అయితే థింక్ చేస్తావో ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయ్యే సిచ్యువేషన్స్ నీ లైఫ్ లో అట్రాక్ట్ అవుతాయి. అలాగే నెగిటివ్ గా ఎప్పుడు నేను ఫెయిల్ అవుతాను, నా లైఫ్ హోప్లెస్ అని రిపీట్ చేస్తూ ఉంటే అదే రియాలిటీగా అట్రాక్ట్ అవుతుంది కూడా. కానీ నువ్వు నేను success అవ్వగలను, నా లైఫ్ చేంజ్ అవుతుంది అని నమ్మితే, నిజంగా బిలీవ్ చేస్తే, స్లోగా నీ పాత్ అదే డైరెక్షన్ లోకి వెళ్ళిపోతుంది. Universe is like a mirror. నువ్వు ఏ థాట్ అయితే పంపుతావో అదే రిఫ్లెక్షన్ నీకు తిరిగి వస్తుంది. లో ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. క్రికెటర్స్, అథ్లెట్స్ తమ విక్టరీని ముందే ఇమాజిన్ చేసుకుంటారు కాబట్టి they see themselves winning before they really win. మన దగ్గర కూడా సపోజ్ ఒక స్టూడెంట్ యూపీఎస్సీ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాడు అనుకోండి, తను ఓన్లీ ఎగ్జామ్ కోసమే టఫ్ అనుకొని ఆలోచిస్తూ కూర్చుంటే ఎగ్జామ్ ఎప్పటికీ క్రాక్ చేయలేడు. అంటే రిజల్ట్స్ ఎప్పటికీ మారవు, ఫెయిల్యూర్ గానే ఉంటాయి. కానీ రోజు తన మైండ్ లో ఇమాజిన్ చేసుకుంటూ నేను ఏదో రోజు ఐఏఎస్ ఆఫీసర్ గా ఎదుగుతాను, ప్రమాణ స్వీకారం చేస్తాను అని విజువలైజ్ చేసుకుంటే బ్రెయిన్ లో అది అతనికి motivation ఇచ్చి యాక్షన్ ని డ్రైవ్ చేస్తుంది. నెక్స్ట్ పార్ట్ ఏంటో తెలుసా? Steps to practice manifestation. అసలు manifestation అంటే ఏంటో మీకు తెలియపించాను, కానీ ఇది ఎలా ప్రాక్టీస్ చేయాలో తెలుసా? ఇదే మెయిన్ క్వశ్చన్, అందుకే జాగ్రత్తగా వినండి. Step 1, clarity of desire. ఏం కావాలో క్లియర్ గా డిసైడ్ చేయి. I want success అంటే success ఏమి చాక్లెట్ కాదు, రకరకాలు ఉండడానికి. బట్ ఇక్కడ I want to become a software engineer in top MNC company within 2 years, ఇలా కొన్ని డెస్టినేషన్ డ్రీమ్స్ ఉండాలి. అది క్లారిటీ అనమాట. Step 2, visualization. రోజు 5 నిమిషాలు టైం తీసుకొని నీ గోల్ ఆల్రెడీ అచీవ్ అయింది అనుకుని ఇమాజిన్ చేసుకో. మైండ్ లో ఒక సినిమా క్రియేట్ చేయి. నీ పేరెంట్స్ ని success సెలబ్రేట్ చేస్తున్నారు అనుకో, నీ పేరెంట్స్ ని success ని సెలబ్రేట్ చేస్తున్నారని ఫీల్ అవ్వు. నువ్వు డ్రీమ్ లైఫ్ లో ఉన్నావు అనుకో, అది Visualization అనమాట. Step 3, emotion. Visualization చేస్తూ దాన్ని ఫీల్ చేయి, ఎందుకంటే emotion is energy. If you feel happy, grateful, అది యూనివర్స్ కి స్ట్రాంగెస్ట్ సిగ్నల్ పంపుతుంది. Step 4, Affirmations. రోజు నీ మైండ్ కి పాజిటివ్ స్టేట్మెంట్స్ రిపీట్ చేయి. ఎగ్జాంపుల్ కి, ఎస్ నేను capable, I attract success, My dream life is coming closer, ఇలా అనుకుంటూ ఉండాలి. Step 5, action. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వన్. కేవలం Visualization చేసుకుంటూ మంచం మీద పడుకుంటే డ్రీమ్స్ ఎప్పుడు నిజం కావు. Action is the bridge between thought and reality. So consistent action తీసుకుంటే manifestation పవర్ఫుల్ అవుతుంది. Step 6, last one, patience and faith. Results వెంటనే రావు. ఒక విత్తనం నాటాక కొంత టైం పడుతుంది అది చెట్టు అవ్వడానికి. బట్ నువ్వు ఫేత్ తో వెయిట్ చేస్తే అది నిజం అవుతుంది, ఏదో రోజు చెట్టు అవుతుంది. నెక్స్ట్ ఏంటో తెలుసా? చాలా మంది చేసే Common mistakes. అదేంటంటే ఒక రోజు Visualization చేసి రేపు లైఫ్ చేంజ్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. వీళ్ళంత మూర్ఖులు ఇంకోళ్ళు ఉండరు. నెక్స్ట్ కొంతమంది డౌట్ తో ప్రాక్టీస్ చేస్తారు, అది పాసిబుల్ అవుతుందా, అసలు నేను చేయగలనా, ఇది ఇంపాసిబుల్ అని అనుకుంటారు. కొంతమంది అసలు యాక్షనే తీసుకోరు. ఇది చాలా ఆఫీసర్లు. అందుకే చెప్తున్నా, doubt kills more dreams than failure. So doubt ని అవాయిడ్ చేయండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోండి. ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఈ యూనివర్స్ లో అన్లిమిటెడ్ పాసిబిలిటీస్ ఉన్నాయి. నువ్వు ఏదైనా ఇమాజిన్ చేయగలిగితే నువ్వు అచీవ్ చేయగలవు. బట్ నీ థాట్, నీ బిలీఫ్, నీ యాక్షన్ ఒకే డైరెక్షన్ లో అలైన్ అవ్వాలి. అందుకే చెప్తున్నా, think big, feel strong, act daily. Manifestation అనేది మ్యాజిక్ కాదు, అదొక సైన్స్, ఒక కమిట్మెంట్, ఒక లైఫ్ చేంజింగ్ టూల్. సో ఇవాళ నుంచి స్టాప్ సేయింగ్ నాకు అది సాధ్యం కాదు అని చెప్పడం మానేయండి. దాని బదులు start saying this, it's already mine, it's coming towards me, నేను చేసేస్తున్నా, చేయబోతున్నా, నా గెలుపు దగ్గరలో ఉంది అని అనుకోవాలి. అందుకే చెప్తున్నా, believe in yourself, believe in the process. Me dreams ఒక రోజు నిజం అవుతాయని గట్టిగా నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మితే బిలీవ్ అని కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రీసెంట్ గా మన వీడియోస్ కి చాలా మంచి మంచి కమెంట్స్ వస్తున్నాయి. మీ అందరి లవ్ నాకు చాలా ఇంపార్టెంట్, మీ అందరి సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే మీరు ఎదగాలి, మీతో పాటు నేను ఎదగాలి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you. జై హింద్.